నమస్కారం. విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్న క్రమంలో ప్రభుత్వ పాఠశాలలో అడ్మిషన్స్ పెంచేందుకు ఉపాధ్యాయులు కృషి చేస్తున్నారు. ఉమ్మడి కరీంనగర్లోని వట్టెంల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు అందుకోసం ఏకంగా ఏఐనే ఉపయోగించారు. పాఠశాలలో అందించే విద్యతో పాటు ప్రభుత్వం నుంచి అందే ఉచితాలను ఓ యాంకర్ వివరిస్తున్నట్టు క్రియేట్ చేసిన వీడియో వైరల్ అవుతోంది.
తల్లిదండ్రులారా ఆలోచించండి. పైసా ఖర్చు లేకుండా నాణ్యమైన విద్య మీ పిల్లలకు కావాలా? డిజిటల్ విద్యాబోధన మరియు కంప్యూటర్ విద్య ఉచితంగా లభించాలా? అయితే చేర్పించండి మీ పిల్లల్ని మన జెడ్పీహెచ్ఎస్ వట్టెంలలో. ఉత్తమ ఉపాధ్యాయుల పర్యవేక్షణలో క్రమశిక్షణతో కూడిన మీ పిల్లల సంపూర్ణ వికాసానికి నిలయం మన ప్రభుత్వ బడి. దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందుతున్న మన జెడ్పీహెచ్ఎస్ వట్టెంలలో ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ. ఆంగ్ల మాధ్యమంలో విద్యాబోధన, కంప్యూటర్ విద్య, తరగతి గదిలో ఐఎఫ్బి టీవీలో ద్వారా డిజిటల్ విద్యాబోధన, ఆటల్లో ప్రత్యేక శిక్షణ, రుచికరమైన మధ్యాహ్నం భోజనం, ప్రతి విద్యార్థికి ఉచిత పుస్తకాలు మరియు రెండు జతల యూనిఫామ్లు ప్రభుత్వం ద్వారా అందించబడును. మన పాఠశాలలో గత సంవత్సరం పదవ తరగతి ఫలితాల్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించారు.